ఫైనల్లీ గేమ్ లో అటాక్ అండ్ డైటెన్ ప్రైజ్ పాతి ఈవెంట్ అయితే వచ్చేసింది అది ఓతా కదా కొనొచ్చా లేదా అని చెప్పబోతున్నా ఇంకా ఈవెంట్ వచ్చేసి టోటల్ గా మూడు పార్ట్స్ కింద అయితే డివైడ్ చేశారు ఫస్ట్ ప్రైస్ పాత్ ఈవెంట్ రెండు రెండు లక్కీ స్పిన్స్ అనమాట మెయిన్ ప్రైస్ పాత్ ఈవెంట్ చూడండి మనకి జూలై ఏడో తారీఖు వరకు ఉంటుంది అండ్ ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పెట్టారు ఇలా ఈవెంట్ చూస్తుంటే మనకు కొంచెం మిస్ గైడ్ అవ్వచ్చు ఎందుకంటే ఇక్కడ చూడడానికి నాలుగు అవుట్ ఫిట్స్ కనబడుతున్నాయి కదా కానీ మనకి ఇచ్చింది ఈ ప్రైస్ పాత్ ఈవెంట్ లో ఒక్క అవు ఫిట్ మాత్రమే అదే లీవ్ అయ్యే అవుట్ఫిట్ అనమాట ఇక్కడ టోటల్గా పాతి లెవెల్స్ ఉంటాయి ఫైనల్ లెవెల్ దగ్గర మనకి లీవ్ అయి అవుట్ఫిట్ ఉంటుంది ఇదే మనకి ఇక్కడ అల్టిమేట్ మరి ఇంకా మరిక అరీ మట్ ఫిట్స్ ఇవన్నీ మనకి లక్కీ స్పిన్స్ లో ఉంటాయి అనమాట ఇక్కడ మాత్రం కేవలం లీవ్ అయితే మాత్రమే ఇచ్చారు అండ్ ఈ అవుట్ఫిట్ లో కూడా స్పెషల్ ఉంది అదేంటంటే మనకి యానిమే ఫిల్టర్ అయితే అప్లై చేశారనమాట ఈ బటన్ క్లిక్ చేశామంటే కనుక మన నార్మల్ అవుట్ ఫిట్ కాస్త యానిమే అవుట్ ఫిట్ అయితే తయారవుతుంది ఒక అవుట్ ఫిట్ కే కాదు ఎర్రన్ కి కానీ మీ కాసా కానీ అందరికైతే యానిమే ఫిల్టర్ అయితే అప్లై చేయొచ్చు అనమాట ఇంక స్కిప్ చేద్దాం ఇక్కడ ఏమేమి రివర్స్ ఇచ్చారని చెక్ చేద్దాము ముందు ఆర్పీ వన్ దగ్గరికి వస్తే ఇక్కడ మనకి ఆర్మర్ టైటన్ అని అవుట్ఫిట్ అయితే ఇస్తున్నారన్నమాట ఇంకా ఇవి కాకుండా మనకి మెయిన్గా స్టిక్కర్స్ గ్రెఫిటీ అండ్ ఈ లక్కీ వచ్చర్ కూబన్స్ ఇవైతే ఉండే అన్నమాట ఇవి కాకుండా ఎక్స్ట్రా గేమ్ ఏం రివాచ్ ఇచ్చారని చూపిస్తా ముందు ఆర్పీ వన్ దగ్గర ఆర్మర్ టైటన్ అని అవుట్ఫిట్ చూశారు కదా అండ్ లెవెల్ ఫోర్ దగ్గర చిన్నబాటి ఎమోట్ లెవెల్ సెవెన్ దగ్గర ఈ అవుట్ఫిట్ అండ్ లెవెల్ టెన్ దగ్గర నేను షాక్ అయ్యాని చూసి గుర్రానికి స్కిన్ ఇస్తున్నారు బ్రో గుర్రానికి స్కిన్ ఏ ఉంటుంది నాకు అర్థం కాదు గుర్రం గుర్రం లాగే ఉంటుంది కదా ఇది అటాక్ అంటే అయ్యడానికి గుర్రం అంట నార్మల్కి దీనికి పెద్ద తేడా నాకేం అనివి లేదు నార్మల్ గుర్రం స్కిన్ అయితే ఉందన్నమాట లెవెల్ థర్టీన్ దగ్గర ఒక పారాషూట్ లెవెల్ సిక్స్టీన్ దగ్గర ఒక చిన్న ఎమోట్ అండ్ లెవెల్ ఎయిటీన్ దగ్గర బ్రో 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 అసలు కార్ స్కిన్ చూడండి గాయస్ వాము డాసాకి ఈ విధంగా కూడా స్కిన్ తీసుకుని అని నేను ఇప్పుడే చూస్తున్నా స్కిన్ మాత్రం తోప్ లెవెల్లో ఉంది ఈ ఒక్క దానికోసమైన ప్రైస్ పాతి అయితే కొనేయచ్చు లెవెల్ ట్వంటీ దగ్గర వాయిస్ చాట్ అండ్ ఫైనల్ గా లెవెల్ ట్వంటీ ఫైవ్ దగ్గర లీవ్ అవుట్ ఫిట్ అయితే ఉంది సో ఓవరాల్ ప్యాకేజ్ మొత్తం చూస్తే కనుక లీవై ఫ్యాన్స్ అయితే మాత్రం అవుట్ ఫిట్ ఆ వాయిస్ చాట్ ఆ కార్ స్కిన్ మిగతా ఐటమ్స్ అన్ని కన్సిడర్ చేస్తే ఇది ఓత్ అనుకోవచ్చు నేనైతే మాత్రం వెంటనే పర్చేస్ చేసేస్తాను నాకు మెయిన్ గా కావాల్సింది లీవై అవుట్ ఫిట్ ఇంకా మిగతా లక్కీ స్పిన్స్ లో ఈ ఎరని కానీ మికాస్ అవుట్ ఫిట్స్ కానీ నేనైతే మాత్రం కంప్లీట్లీ అవాయిడ్ చేయబోతున్నాను బట్ అవి కూడా చెక్ చేద్దాము సో ఇక్కడ మనకి ఈ ప్రైస్ పాత్ర ఈవెంట్ తో పాటు రెండు లక్కీ స్పిన్స్ ఈవెంట్ అయితే తీసుకొచ్చారు ఫస్ట్ మనకి మికాస్ అవుట్ఫిట్ అండ్ అయితే సో మెయిన్ మెయిన్ అవుట్ఫిట్స్ అయితే చూపిస్తా ఫస్ట్ ఎరన్ అవుట్ఫిట్ అయితే ఉందన్నమాట ఇక్కడ కూడా మనం మానువే ఫిల్టర్ అయితే అప్లై చేయొచ్చు దీంతో బట్టి మనకి అటాక్ట్ ఐటమ్ కూడా ఉందన్నమాట నెక్స్ట్ మెయిన్ ఐటమ్ వచ్చేసి మికాస్ అవుట్ఫిట్ మికాస్ అవుట్ఫిట్ మాత్రం చాలా బాగుంది అండ్ గ్లైడర్ బా బా గ్లైడర్ సింపుల్ గా స్లీక్ చాలా బాగుంది అనమాట చాలా రోజుల తర్వాత నాకు ఒక గ్లైడర్ నచ్చింది అది ఇదే ఖచ్చితంగా ట్రై చేస్తాను ఇంకెంతట ఇది పెద్దగా ఐటమ్స్ లేవు రెండు మూడు అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి సో లక్కీ స్పిన్లో మీరు తిప్పదలుచుకుంటే కనుక ఇవే మెయిన్ అవుట్ఫిట్స్ మీకు ఎర్రన్ కానీ మికాస్ అవుట్ఫిట్స్ కానీ నాకు కావాలంటే కనుక స్పిన్ లక్కి తిప్పండి అండ్ డైలీ ఫస్ట్ స్పిన్ టెన్ ఇస్ ఇక్కడ అన్నమాట నేను ట్రై చేశాను పెద్దగా ఏం ఐటమ్స్ రాలేదు మీరు కావాలంటే స్పిన్ చెప్పి మీకు నచ్చిన అవుట్ఫిట్ అయితే కలెక్ట్ చేసుకోండి అండ్ కమింగ్ టూ లక్కీ స్పిన్ నెంబర్ టూ ఇక్కడ మనకి కొంచెం నోటబుల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫస్ట్ ఇది ఆర్మీ అవుట్ఫిట్ అయితే ఉంది అండ్ ఆర్మీ టైటన్ ఉంది అనమాట ఈ రెండు ఉన్నాయి దీంతో పాటు మనకి టైటన్ ఎం ఫోర్ సిక్స్టీన్ స్కిన్ ఉందబ్బా తోప్ అంటే తోప్ లెవెల్లో ఉంది దీనికోసమే నా ఈ స్పిన్ అయితే తిప్పచ్చు అనమాట అండ్ దెన్ టైటన్ డాసియా స్కిన్ కూడా అయితే ఉంది స్కిన్ కూడా చూడడానికి చాలా బాగుంది ఇంకా ఫైనల్ గా టైటన్ బ్యాక్ ప్యాక్ ఇవి ఇక్కడ మెయిన్ ఐటమ్స్ అనమాట కంటే ఇక్కడ మనకి మంచి మంచి నోటబుల్ ఐటమ్స్ అయితే కనబడుతున్నాయి సో ఇక్కడ కూడా మనం డైలీ ఫస్ట్ స్పిన్ టెన్ అయితే తిప్పచ్చు బట్ నేనైతే మాత్రం స్పిన్ చెప్పేస్తా గైస్ ఎందుకంటే ఆ ఎంఫో సిక్స్టీన్ చూడడానికి చాలా బాగుంది అనమాట సో ఒక టెన్ స్పిన్స్ అయితే తిప్పుతా కాయిన్స్ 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 అబ్బా ఒక బ్యాక్ ప్యాక్ వచ్చింది నేను ఎక్స్పెక్ట్ చాలా బాగుంది ఈ టోకెన్స్ ఏంటివి ఇవి వాట్ ఈ బ్యాజ్ ఏదో కొత్త బ్యాచ్ లాగా వచ్చింది అన్న స్పెషల్ చూద్దాం ఫస్ట్ స్పిన్కే బ్యాక్ ప్యాగ్ వచ్చింది నైస్ గైస్ అండ్ ఈ బ్యాడ్జ్ గ్రావిటీ నా బో వేస్టే అసలు బ్యాక్ ప్యాక్ వచ్చింది దాన్ని ఎక్స్పెక్ట్ కూడా చేయాలి బ్యాక్ ప్యాక్ బాగుందనమాట ఇంకో ఇంకో టెన్ స్పిన్స్ అయితే గా ఫస్ట్ దాంట్లో మంచి ఇచ్చిన సెకండ్ దాంట్లో మాత్రం డామ్ చేశాడు అనమాట ఓకే పర్లేదు ఇంకా నేనైతే మాత్రం స్పిన్స్ అబ్బాయి పోతున్నాను నాకైతే మాత్రం ప్రైస్ పాత్ ఈవెంట్ కంప్లీట్ ప్యాకేజ్ లాగా నచ్చింది గాస్ నేను అయితే మాత్రం సాటిస్ఫైడ్ అనమాట అందుకని నేను పర్చేసి ఇస్తాను ఇంకా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి మీరు లీవై ఫ్యాన్స్ అంటే లీవై అవుట్ఫిట్ కోసమే చూస్తుంటే కనుక ఆ ప్రైస్ పాత్ ఈవెంట్ అది మాత్రం పోతే గాస్ అలా కాకుండా మీరు అవుట్ ఫిట్స్ కోసం చూస్తుండే కనుక స్పిల్ లో మీరు ఎంత యూస్ పెట్టాల్సి ఉంటుందో చెప్పలేము చెప్పలేమన్నమాట టెన్ థౌసండ్ పెట్టాలి ట్వంటీ థౌసండ్ పెట్టచ్చు ఎంతైనా ఖర్చు అవ్వచ్చు లేదంటే డైలీ టెన్ టెన్ స్పిల్స్ తిప్పుతూ ఉండండి ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా ఒక అవుట్ఫిట్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది ఇంకా మనకి వన్ మంత్ పైన ఉంది కదా కాబట్టి ఈజీగా మీరు ఎప్పుడైతే కొట్టేయచ్చు ఇదంతా వద్దనుకుంటే కనుక ప్రైస్ పాత ఇవన్నీ తీసుకోండి దాంట్లో మనకి మెయిన్ కార్ స్కిన్ కూడా అయితే ఉంది సో గా మీ ఒపీనియన్ ఏదైనా మీరు కొన్నారన్నా కొనలేదన్న ఏదైనా కామెంట్ చేయండి వీడియో కదైతే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని సొంతంలోనే మీ ముందు అందరూ టెక్కర్ గుడ్ అండ్ ఆన్ యూ